హలో ఆల్ వాట్సాప్ అందరికీ నమస్కారం. నేను miss Satvik and welcome to my YouTube channel. ఇప్పుడు మనమైతే కరీంనగర్లోని one of the most historic place and one of the oldest place అయిన కురిక్యాలలో దగ్గర ఉన్నాం. కురిక్యాలలో one of the oldest historic place వచ్చేసి దీన్ని బొమ్మలమ్మ గుట్ట అంటారు. సో ఎట్ ప్రజెంట్ అయితే నేను బొమ్మలమ్మ గుట్ట స్టార్టింగ్ పాయింట్లో ఉన్నాను. ఇది మన కరీంనగర్ సిటీ నుంచి దగ్గర దగ్గర 15 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే మనకు ఉంటుంది. ఇది మన కరీంనగర్ నుంచి జగిత్యాలకి వెళ్ళే హైవే రూట్లో కురిక్యాల అనే విలేజ్ దగ్గర మనకి బొమ్మలమ్మ గుట్ట అయితే ఉంటుంది. సో ఎట్ ప్రజెంట్ మనం బొమ్మలమ్మ గుట్ట దగ్గర అయితే ఉన్నాము. మీకు ఎలా ఉన్నది వ్యూ అనేది మీకు చూపిస్తుంటే చూడండి. సో అదిగోండి, మన గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని మేమైతే రోడ్ దగ్గరికి వెళ్ళి వచ్చేసాము. మేము అక్కడ వెహికల్ పార్క్ చేసేసి అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఈ బొమ్మలమ్మ గుట్ట అన్నది చాలా చరిత్ర గల అయిన గుట్ట. మనం పైకి వెళ్ళాక ఈ చరిత్ర ఏంటిది, ఇది ఎప్పుడు దీన్ని నిర్మించారని చెప్పేసి మనం దీని గురించి అయితే మనం తెలుసుకుందాము. సో మనకైతే ఇక్కడ మెట్ల మార్గం ద్వారా అయితే మనం పైకి అయితే వెళ్ళొచ్చు. చాలా వరకు ఇక్కడైతే చాలా మంచిగానే మెయింటైన్ చేసి పెట్టారు. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ చుట్టు పరిసరాలలో పబ్లిక్ ఎక్కువ రారు, చాలా తక్కువ పబ్లిక్ ఇక్కడ మనకి. ఇక్కడ మనకి గవర్నమెంట్ అయితే అక్కడ ఇక్కడ కొన్ని బెంచెస్ అయితే వేసి పెట్టారు, వచ్చిన వాళ్ళు కొద్దిసేపు సేద తీరనీకి. సో మనం స్టెప్స్ ఎక్కేసి అయితే కొంత దూరం వరకు అయితే వచ్చేసాము. స్టెప్స్ ఎక్కి మీరు అలసిపోయారనుకుంటే మీకోసం ఇక్కడ బెంచెస్ కూడా ఉంటాయి. కొంచెం కూర్చొని రెస్ట్ తీసుకొని అయితే వెళ్ళొచ్చు. ఓ దారి పొడవునా ఎలా ఉందో చూస్తున్నారు కదా, మొత్తం చాలా కంజెస్టెడ్గా ఉన్నది. ఇదిగోండి, ఇక్కడికి వచ్చాక లెఫ్ట్ టర్న్, ఇంత చిన్న రూట్లోకి వెళ్ళాలి. ఓ మనకైతే ఇక్కడ స్టెప్స్ అయితే నిర్మించడం జరిగింది, మనం చూడొచ్చు. సో ఆల్మోస్ట్ మనం టాప్ దాకా అయితే వచ్చేసాము. అదిగో ఇంకా అక్కడికి ఎక్కాలి. మీరు ఇక్కడికి వెళ్ళి చూసుకుంటే ఇదిగోండి మంచిగా సన్సెట్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్. పచ్చని పంట పొలాలు. అదిగోండి అక్కడ ఉన్నది కరీంనగర్ జగిత్యాల రూట్. ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ కూర్చొని సన్సెట్ కూడా ఎంజాయ్ చేయవచ్చు.
సో ఇప్పుడు బొమ్మలమ్మ గుట్ట పైన ఏవైతే విగ్రహాలు చెక్కారో అవి చెక్కాలంటే మనం ఇంకా కొంచెం పైకి వెళ్ళాలి. ఇప్పుడు పైకి వెళ్ళి ఆ విగ్రహాలు ఏంటి, వాటి చరిత్ర ఏంటిది అనేది తెలుసుకుందాం. సో బొమ్మలమ్మ గుట్ట మీద మీరు చూసుకుంటే ఇవే, ఇది 945 ADలోనైతే దీన్ని చెక్కారని చెప్పేసి మనకి ఇక్కడ స్థల పురాణం అయితే చెబుతున్నది. వేములవాడ చాళుక్యుల టైంలో దీన్ని ఇక్కడ రాశారు. ఇక్కడ మీకు చూడొచ్చు, కింద పద్యాలు ఉంటాయి, అందులో తెలుగు పద్యం, కన్నడ పద్యం కూడా కనిపిస్తుంది మీకు.
మనం ఇప్పుడు బొమ్మలమ్మ గుట్ట చరిత్ర తెలుసుకుంటే వేములవాడ చాళుక్య రాజు రెండవ ఆరికేసరి కాలంలో బొమ్మలమ్మ గుట్టను నిర్మించారు. స్థల పురాణం ప్రకారం 945 నాటి శాసనం ప్రకారం ప్రముఖ కన్నడ కవి అయిన ఆదికవి పంప సోదరుడైన జీనవల్లభుడు ఇక్కడ భరతుడు, బాహుబలి, రిషభనాథుల బొమ్మలను స్థాపించాడు. 25 అడుగుల పొడవున్న ఇక్కడ ప్రసిద్ధి త్రిభాష శాసనంలో ఉన్న 11 పక్తుల కవులను పోషించినందుకు రాజ్యానికి నివాళి పలుకుతుంది. ఈ శాసనంలో తెలుగు, కన్నడం, సంస్కృత భాషలో రచించిన పద్యాలు ఉన్నాయి. ఈ శాసనం తెలుగు, కన్నడ భాషలకు అత్యంత ప్రాముఖ్యతను ఇస్తుంది. కన్నడ భాగంలో పంప గురించి అమూల్యమైన సమాచారం ఉంది. తెలుగు భాగంలో అత్యంత ప్రాచీనమైన కందపద్యము ఉంది. తెలుగుకు క్లాసిక్ లాంగ్వేజ్ హోదా కల్పించేందుకు కేంద్రానికి సమర్పించిన ముఖ్యమైన చరిత్ర ఆధారాలలో ఇది ఒకటి. జీనవల్లభుడు త్రిభువన తిలక బసదిని నిర్మించినట్లు ఈ శాసనంలో ఉంది. కొండ శిఖరం పైన జైన సన్యాసుల ధ్యానం చేసేవారు. బొమ్మల గుట్ట అంటే బొమ్మల కొండ అని అర్థం. ఈ కొండపైన చెక్కిన బొమ్మలను సూచిస్తూ దీనికి పేరు పెట్టారు. ఒక శాసనం ప్రకారం ఈ ప్రదేశాన్ని మొదట సిద్ధశీల లేదా సిద్ధుల గుట్ట అని పిలిచేవారు.
సో ఇక్కడ మనం మొత్తం గుట్ట మీదకి వస్తే అదిగోండి అక్కడ చెరువు, అక్కడికి వెళ్ళి అయితే సన్సెట్ అయితే అవుతూ ఉంటుంది. ఎంత ఎంత వ్యూ ఉన్నదో. వర్షాకాలంలో వస్తే మాత్రం ఇంకా క్రేజీ ఉంటుంది. సో అదిగోండి అక్కడ విలేజ్, అండ్ కిందనే మనకి ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంటుంది, శివాలయం. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదే శివాలయం. కరీంనగర్కి దగ్గర దగ్గర 1000 years of చరిత్ర. ఫస్ట్ తెలుగు కవి పద్యం రాసింది కూడా ఇక్కడనే. కానీ ఈ చరిత్ర మాత్రం చాలా మరుగున పడిపోయింది. దీన్ని ఎవరు గుర్తిస్తలేరు. మన గవర్నమెంట్ అయితే దీన్ని గుర్తించి దీనికైతే మంచిగా ఏమంటారు టూరిస్ట్ ప్లేస్గా దీన్ని మంచిగా తీర్చిదిద్దితే మాత్రం ఇది చాలా మంచిగా అభివృద్ధి చెందాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు దీన్ని అయితే సరిగ్గా మెయింటైన్ చేస్తలేరు. ఇక్కడ చూసుకోవచ్చు అంత ప్లాస్టిక్ అవి ఇవి అలానే పడేశారు. నేను ఒక మంచి టూరిస్టిక్ స్పాట్గా దీన్ని అభివృద్ధి చేస్తే మాత్రం చాలా సూపర్. ఇంత మంచి చరిత్ర ఉన్నది మన కరీంనగర్లో, కానీ కరీంనగర్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది ఎవరికి తెలియదు. ఇక్కడికి వచ్చి ఈ చరిత్రను చూస్తే మాత్రం మీరు షాక్ అవుతారు, ఇంత ఇంత ఓల్డ్ చరిత్ర మనం కరీంనగర్లో పెట్టుకున్నామా అని చెప్పేసి, ఇంత హిస్టారిక్ ప్లేస్ మన దగ్గర ఉన్నదా అని చెప్పేసి.
సో ఈ కలర్స్ ఎందుకు పెట్టారంటే ఏవైతే విగ్రహాలు ఉన్నాయో ఈ విగ్రహాలు మనకి అందరికీ కనిపించాలని చెప్పేసి గవర్నమెంటే వీటికి ఇలా రెడ్ కలర్గా కలర్ పోసిందని చెప్పేసి మనకి ఇక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లోనైతే అక్కడ నోట్స్లో రాసి పెట్టారు. సో that మనకి ఈ విగ్రహాలన్నిటి మనకి ముందుకు కనిపించాలని చెప్పేసి. సో మనమైతే బొమ్మలమ్మ గుట్ట పైకి వచ్చేసి ఇక్కడ విగ్రహాలను అయితే దర్శనం చేసుకున్నాము. ఈ బొమ్మలమ్మ గుట్టకి మరొక పేరు వచ్చేసి సిద్ధుల గుట్ట. ఇక్కడ సిద్ధులు తపస్సు చేసి వాళ్ళు ఇక్కడ మోక్షం పొందారని చెప్పేసి ఇక్కడ స్థల పురాణంలో మనకైతే చెబుతున్నది. అందుకోసమే దీనికి సిద్ధుల గుట్ట అని పేరు. ఇదిగోండి మీరు దిగేటప్పుడు చూడొచ్చు, మొత్తము చెట్లన్నీ ఇక్కడ స్టెప్స్కి అడ్డంగానే ఉన్నాయి. ఇలా ప్రాపర్గా మెయింటెనెన్స్ అయితే లేదు. దీన్ని కొంచెం మంచిగా మెయింటైన్ చేసి చూడండి, ఇంకో స్టెప్స్ మనకి ఇక్కడ కనిపిస్తలేవు, అందుకోసం అని చెప్పేసి దీన్ని ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. ఇక్కడికి వచ్చాక చిన్నగా చూసి అడిగేయాలి. యా, బెంచెస్ అయితే వీళ్ళు క్లోజ్ చేసి పెట్టేశారు. Might be I don't know the reason మొత్తం. బట్ ప్లస్ పాయింట్ ఏంటిదంటే గుట్ట చుట్టూ మొత్తం మనకి ఇక్కడ రాడ్స్ చేసి పెట్టారు సేఫ్టీ పర్పస్ కింద. చలో మనమైతే ఇక కిందకి వెళ్దాం. సో అయితే మనం స్టెప్స్ కిందకి దిగేసి వచ్చేసాము. సన్సెట్ అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ చీకటిగా ఉన్నది. సో మనమైతే బొమ్మలమ్మ గుట్ట దిగేసి అయితే వచ్చేసాము కిందికి. అదిగోండి మీకు ఇక్కడికి వెళ్ళి కనిపిస్తుందో లేదో, అదిగోండి I think it is, అదిగోండి అక్కడ ఉన్నదైతే బొమ్మలమ్మ గుట్ట. గుట్ట పైన ఉన్న బొమ్మలు మనకి శిలాలు అయితే కనిపిస్తున్నాయి. సో మనమైతే కిందికి వచ్చేస్తాం, ఇక రిటర్న్ వెళ్ళిపోదాం. ఈ వీడియోకి ఇంతే గైస్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my YouTube channel. అలాగే మన కరీంనగర్లో చుట్టుపక్కల ఉన్న ఏమైనా హిస్టారిక్ ప్లేసెస్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లోనైతే చెప్పండి, నేను వెళ్ళి వాటిని అయితే కవర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you guys, thank you so much.